హాయ్ అండి, ఈరోజు రేషన్ బియ్యంతో వడియాలు పెట్టుకోవడం చూద్దాం. ఇలా రేషన్ బియ్యంతో పెట్టుకుంటే బుగ్గలు బుగ్గలుగా వస్తాయి. అన్నం వండి పెట్టుకుంటే బుగ్గలు బుగ్గలు వస్తాయి. నార్మల్గా దోశపిండిలాగా చేసుకొని చేసుకోవచ్చు, అలా కూడా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. అందుకు గాను వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం తీసుకుంటే వడియాలు బాగా వస్తాయి. వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకొని బాగా ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. బియ్యం తెల్లగా అయ్యే వరకు కడుక్కోవాలి. మంచిగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు దానికి వాటర్ సరిపడా వేసుకోవాలి. అన్నం మెత్తగా వండుకోవాలి కదా, వాటర్ కొద్దిగా ఎక్కువనే పోతాయి పడతాయి. వన్ అండ్ హాఫ్ బియ్యం కదా, ఒక ఆరు చెంబుల నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మనం ఏదైతే చిన్న బియ్యంకి కొలత తీసుకుంటామో దాంతోనే పోసుకోవాలి వాటర్. మేమైతే ఆరు చెంబులు పోసుకున్నాం, కరెక్ట్ సరిపోయింది. మంచిగా ఉడికింది అన్నం కూడా. ఇప్పుడు అన్నంని బియ్యం మంచిగా వాటర్ అంతా పోసుకున్న తర్వాత ఉడకబెట్టుకుందాం. అన్నం అయితే ఉడుకుతుంది. నేనైతే వీడియో స్కిప్ చేసి చూపిస్తున్నాను మీకైతే. ఉడకనికి టైం పడుతుంది. మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం అయితే ఉడుకుతుంది కదా, ఇంకా ఉడకాలి. ఇలా ఉడకబెట్టుకొని పెట్టుకుంటే వడియాలు చాలా టేస్టీగా వస్తాయి. మామూలుగా దోశపిండి లాగా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు, అది కూడా ఉడకనికి టైం పడుతుంది, స్మూత్గా వస్తాయి. ఇప్పుడు అన్నం అయితే మంచిగా ఉడికిపోయింది కదా, మెత్తగా అయింది. అందులోనే చాలు ఇంత ఉడికితే, ఇంకా ఎక్కువ ఉడికితే గట్టిగా అయిపోతుంది. చల్లారే వరకు మంచిగా అవుతుంది వాటర్, ఇంత వాటర్ ఉంచుకుంటే. ఇప్పుడు అందులో కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగ్గించి వేసుకుంటేనే వడియాలల్లా ఎండిన తర్వాత ఎక్కువ కాకుండా ఉంటుంది. మేమైతే వన్ అండ్ హాఫ్ కేజీకి త్రీ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాం, కరెక్ట్ సరిపోయింది. ఇది మంచిగా ఉప్పు బాగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. లేదు అంటే అక్కడక్కడ ఉప్పు ఉండి ఒక దగ్గర ఉప్పు ఒక దగ్గర ఉప్పు లేకుండా ఉంటాయి వడియాలు. ఇప్పుడు టూ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో అయితే ఏం వేయట్లేదు, పచ్చిమిర్చి ఎండుమిర్చి ఏవి కావాలంటే అవి మీరు వేసుకోవచ్చు. ఓమా జీలకర్రతోనే పెడుతున్నాం మేమైతే. ఇవి మంచిగా కలుపుకొని అంతా జీలకర్ర ఓమ మంచిగా కలిపి కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా చల్లార్చుకోవాలి. మంచిగా చల్లార్చ గట్టిగా అవుతుంది. ఇగో చల్లార్చి చల్లారిపోయింది. మేమైతే ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా, వీడియో స్కిప్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వడియాలు పెట్టేసుకుందాం. ఇవి అయితే కొంచెము ఇట్లా ముక్కలు ముక్కల్లాగానే వస్తాయి. అన్నంతో పెట్టినాం కదా, చూరలాగా అవుతుంది. అలా ఉన్నా బాగుంటాయి టేస్ట్. లే ఎండ బాగా కొట్టినప్పుడు పెట్టి పెట్టుకుంటే ఇలా టూ త్రీ డేస్ తర్వాత ఇలా మంచిగా ఎండిపోతాయి ఇవి. అవి ఎండిన తర్వాత ఒక ఒక డబ్బాలకు తీసి పెట్టుకుంటే మంచిగా వస్తాయి. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.